పెద్దలు కొమరయ్య గారు, రవి గారు, కళ్యాణ్ గారు, మహేష్ గారు, దేవయ్య గారు, అరుణ్ తేజ గారు, రాజేష్ గారు, రాము గారు, సత్యలక్ష్మి గారు, అదేవిధంగా చంద్రశేఖర్ గారు, భారతి గారు, లహరి గారు, పద్మ గారు, లక్ష్మి గారు, ఇచ్చిన రానటువంటి జిల్లా నాయకత్వంలో ఉన్నటువంటి మిత్రులు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి SC, ST, BC, SC cell, SC cell, BC cell, minority cell, మహిళా సెల్, కిసాన్ సెల్, అదేవిధంగా బూత్ స్థాయి బిఎల్ఏలుగా పనిచేసినటువంటి మిత్రులు, పిఎస్సిసి సభ్యులు, ప్రస్తుత కౌన్సిలర్లు, ఇప్పుడు ఏదైతే మహేష్ గారు నియమించారో దివ్యా శ్రీనివాస్, అదేవిధంగా హనుమవ్వ స్వామి గారు, మాజీ కౌన్సిలర్లు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా యూత్ కాంగ్రెస్ సంబంధించినటువంటి వారికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనం ఎన్నికల్లో గెలుపొందిన తదుపరి పట్టణంలో కానీ అనేక పల్లెల్లో అనేక గ్రామాల్లో కూడా వెళ్ళినప్పుడు మీ అందరూ కూడా విడివిడిగా కలిసినప్పుడు మనం గెలిచిన నాడు కూడా మనందరూ కూడా ఈ ఎన్నికల్లో కష్టపడ్డ మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా కలిసికట్టుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోవాలని చెప్పని కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఎన్నికల్లో గెలుపొందిన నాటి నుండి పట్టణంతో పాటు అనేక గ్రామాల్లో కూడా మనం వెళ్ళడం, ప్రభుత్వం కూడా రావడంతో ప్రజల నుంచి కూడా సమస్యలపైన మనపై ఒత్తిడి పెరగడం, గతంలో పరిపాలించినటువంటి పార్టీ ఎక్కడ కూడా ప్రజలు నేరుగా కలిసేటువంటి సందర్భం లేని పరిస్థితులలో మనం ప్రజాపాలనకు తెరదీస్తామని చెప్పని గెలుపొందిన వెంటనే ప్రగతి భవన్ ప్రజాదర్బార్గా మార్చడం కానీ, ప్రజాపాలనలో మనమందరం కూడా ప్రజల దగ్గరికి నేరుగా వెళ్ళడం కానీ, ప్రజలు నేరుగా వచ్చినప్పుడు కలవడం కానీ చేస్తున్న సందర్భం మీరందరూ కూడా చూస్తున్నారు. అంటే ప్రభుత్వం మారిన తర్వాత ప్రజల్లో ఉన్నటువంటి సమస్యల్ని ప్రభుత్వానికి చెప్పుకోలేనటువంటి ఆలోచనతోటి మనము కలుస్తున్న సందర్భంలో ఎక్కువ సంఖ్యలో ప్రజలు రావడంతో మనలో ఉన్నటువంటి నాయకులు కానీ, మన కార్యకర్తలు కానీ, మన వాళ్ళు వచ్చినప్పుడు గతంలో లాగా నేరుగా కలవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, ప్రజలు ఎక్కువగా ఉండని చెప్పినటువంటి భావన ఏదైతుందో దాన్ని మీ మనసు నుంచి తొలిచివేయాల్సిందని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఆనాడు చెప్పినా ఈరోజు చెప్తున్నా, నా కోసం కష్టపడ్డటువంటి నాయకత్వం నేను నాకు స్నేహితులని చెప్పి అనేక సందర్భాలు చెప్పిన వారిని నా కండ్ల నిండారుగా వారు పడ్డ కష్టాన్ని చూసిన వాడిని. ఎన్నికల కంటే 3 మాసాల నుండి గడప గడపకు తిరుగుతున్న క్రమంలో.